వారి యొక్క నోటికి చెడుతనము తీయగా ఉన్నది, వారి నాలుకల కింద ఆ చెడుతనాన్ని దాచిపెట్టారు. ఈ రోజున దేవుని పిల్లలారా, మీ ఆశీర్వాదం మీ నాలుక వశం. కొంచెం గట్టిగా, మీ ఆశీర్వాదం మీ నాలుక వశం అనండి. ఎవరో వచ్చి చేయబెట్టిన అవసరం లేదు అమ్మా. ఎవరో నిన్ను పిలిచి బియ్యానికి పసుపు పూసి పని లేదు, నీ నాలుక ద్వారా నిన్ను దీవించబడతా. హల్లెలూయా. చాలా మంది నాలుక కిందట చెడుతనం ఉన్నదట. ఆ చెడేంటో పసిగట్టుకొని, ఏంటి చెడు చెప్పనా? దేవుని